తెలంగాణ ఏర్పడ్డాక ఒక్క మహిళకు మంత్రి పదవి ఇవ్వని రోజు నోరెత్తని కవిత సామాజిక తెలంగాణ అనడం విడ్డూరంగా ఉందని ఎంపీ రఘునందన్ రావు అన్నారు. మోదీ ప్రభుత్వంలో 27 మంది ఓబీసీ శాఖలలో బీసీ మంత్రులు ఉన్నారన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ అహల్యాబాయ్ విగ్రహానికి పూలమాల వేసి అనంతరం ర్యాలీ నిర్వహించారు. సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం తెలంగాణలో ఎక్కువ శాతం బీసీలు ఉన్నారని, జనాభా దామాషా ప్రకారం మంత్రి పదవులు ఇవ్వాలని కవిత కేసీఆర్ను అడగలేదని మండిపడ్డారు. 5 సంవత్సరాలు ఎంపీగా ఉన్న కవిత ఇప్పుడు కేంద్రంపై పోరాడుతా అనడం ఏంటని అన్నారు. మీ వారసత్వ పంచాయతీ గురించి బీజేపీ పట్టించుకోవట్లేదని, మోదీ గురించి మాట్లాడితే ఊరుకునేది లేదని అన్నారు.
27 మంది కేంద్ర కేబినెట్ లో ఓబీసీ శాఖలకు సంబంధించినటువంటి వ్యక్తులు మంత్రులు ఉంటే తెలంగాణ రాష్ట్రంలో ముగ్గురు బీసీలకి మంత్రి పదవులు ఇచ్చి మొదటి దఫా నడిపించి ఒక్క మహిళ కూడా మంత్రి పదవి ఇయ్యని రోజు నోరెత్తని ఆడబిడ్డ ఎవరంటే నిజామాబాద్ ఎంపీ శ్రీమతి కల్వకుంట్ల కవిత గారు. నీ పార్టీ గురించి, నీ సొంత కుటుంబం గురించి, నీ ఆస్తుల పంపకం గురించి, నీ వారసత్వ పంచాయతీ కోసం నువ్వేం చేసుకున్నా మాకు అభ్యంతరం లేదు. కానీ మాటి మాటికి వెనకటికి మీ ఆయన మాట్లాడినట్టు ఇప్పుడు నువ్వు కూడా అట్లే మాట్లాడితే నరేంద్ర మోడీ గారి గురించి, భారతీయ జనతా పార్టీ గురించి, కేంద్ర ప్రభుత్వం గురించి ఏం మాట్లాడినా ఎక్కడికక్కడ భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తల నుంచి నిరసనను ఎదుర్కోవాల్సి ఉంటుందని ఈ సందర్భంగా నేను శ్రీమతి కల్వకుంట్ల కవిత గారిని హెచ్చరించుతాను.